ఓం నమస్తే. Venkata Chaganti గారికి నా ప్రణామాలు. సార్, నా పేరు సుబ్రహ్మణ్య సాకేత్నాథ్. సార్, నేను ఇప్పుడు అడగబోయే ప్రశ్నలు ఏంటంటే, ముహూర్తం అంటే ఏంటి, ముహూర్తం యొక్క ప్రాశస్త్యం ఏమిటి, అలాగే ముహూర్తాలు ఎందుకు పెడతారు సార్? అలాగే ఈ వీడియో ఒకసారి చూడండి sir.
Faculty members and my dear students, ఒకరి ఇంట్లోకి అడుగు పెట్టడానికి ముహూర్తం, అడుగు తీసి బయట పెట్టడానికి ముహూర్తం, పెళ్లికి ముహూర్తం, చావుకి ముహూర్తం, రాకెట్ ని స్పేస్కి పంపించడానికి కూడా ముహూర్తం. అండ్ the worst part, పుట్టబోయే బిడ్డకు కూడా ముహూర్తం చూసి కడుపు మీద కత్తిలు వేసే డాక్టర్లు ఉన్నారంటే ఇది విజ్ఞానమా, అజ్ఞానమా? Is this all science?
Sir, ఇది ఒక సినిమా క్లిప్పులోది. ఈ సినిమా క్లిప్పు, ఈ వీడియో చూసిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, ఇలా ప్రతి పనికి సందర్భానుసారం ముహూర్తాలు ఉంటాయా? అయితే ఏ ఏ సందర్భాల్లో ఏ ఏ పనులకి ఈ ముహూర్తాలు వాడతాం సార్? వివరించగలరు. ధన్యవాదాలు సార్.
ఓం నమస్తే, నేను Doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Saketh Subrahmanyam ప్రశ్న విన్నారు కదండి, ఆ క్లిప్పింగ్ కూడా ఏదో చూశారు కదా. సాకేత్ సుబ్రహ్మణ్యం, ముహూర్తం అంటే ముహూర్తం అనేది ఆ శబ్దము హూర్చ్ అన్న ధాతువు నుంచి వస్తుంది. సో అంటే ఏంటంటే వాబలే వెళ్ళిపోతుంది అనమాట, అనే దాన్ని హూర్చ్ అంటాం. Okay, fall away, so get away, ఇలాంటి అర్థాలు వచ్చేది హూర్చ్ అనమాట. సో హూర్చ్ అన్న ధాతువుతో ఏర్పడుతుంది. సరే, మడాగమం వస్తుంది, అది వేరే విషయం. సో ఇప్పుడు మనం ఏంటంటే ఈ ముహూర్తము మనకి 48 నిమిషాలు, 2 గడియల్ని ఒక ముహూర్తం అంటాం అనమాట. రోజుకి 30 ముహూర్తాలు ఉంటాయి. సో ఈ 30 ముహూర్తాలు మనకి మంచివి చెడ్డవని క్లాసిఫికేషన్ చేశారు. ఇప్పుడు if you take any day, ఆ డేలో వర్జ్యం ఉంటుంది, దుర్ముహూర్తం ఉంటుంది. వర్జ్యము దుర్ముహూర్తం లేనివన్నీ మంచి ముహూర్తాలు అని లెక్క. దుర్ముహూర్తంలో పెళ్ళిళ్ళు, ప్రయాణాలు చేయకూడదని ఒక లెక్క. వర్జ్యం అంటే వర్జించవలసింది, ఆ సమయంలో ఏ పని చేయకూడదు, ఖాళీ కూర్చోవాలి అని చెప్పటం అన్నమాట.
ఇది నువ్వు అడిగిన ప్రశ్నకి ముహూర్తం అంటే ఏమిటి అన్నది. సో ఇప్పుడు ముహూర్తం అన్నది ఇప్పుడు లెక్కలంటే గడియ, గడియకి డబల్ చేస్తే రెండు గడియలు is equal to ఒక ముహూర్తం. గడియ 24 నిమిషాలు. సో there four మనకి 30 ముహూర్తాలు ఉంటాయి పర్ డే అని ఒక లెక్క. సో ఆ ముహూర్తాలలో మనకి మంచి చెడులు ఉంటాయని పూర్వకాలంలో ఉన్న స్టాటిస్టిక్స్ చెప్తాయి అన్నమాట. ఇప్పుడు మనం స్టాటిస్టిక్స్ తీసుకునేటప్పుడు ఏమవుతుందంటే, ఎలా ఉంటుందంటే, ఏదన్నా ఒక విషయం జరిగిన దాన్ని వాళ్ళు పరిశీలన చేసి ఉంటారు ఒకప్పుడు. చేసి ఈ సమయంలో జరిగితే మంచి జరుగుతోంది, ఈ సమయంలో అయితే చెడు జరుగుతోంది, ఫలానా రోజున అంటే సోమవారం, మంగళవారం, బుధవారం ఇలాంటి ఈ రోజుల్లో లేకపోతే ఈ తిథిలో ఇలా తీసుకొని మంచి చెడులు ఉన్నాయి అని వాళ్ళు అప్పట్లో స్టాటిస్టిక్స్ తీసుంటారు. అంటే 100కి 70% మంచి జరిగిందనుకో, ఇది మంచి ముహూర్తం అంటారు. 100కి 70% అంతకంటే ఎక్కువ అది చెడు అయిపోయింది అనుకోండి, దుర్ముహూర్తం, ఈ సమయంలో చేయకండి. పోయిన బుధవారం నాడు 5:50 నుంచి 6:30 మధ్యలో ఆయన ఏదో పని చేశాడు, అది ఫెయిల్ అయింది. మళ్ళీ నెక్స్ట్ బుధవారం నాడు ఇంకెవరో చేశారు, అది ఫెయిల్ అయింది. ఇలా ఒక ఊర్లో కనుక బుధవారం సాయంకాలం ఆ టైంలో చేస్తుంటే ఫెయిల్ అవుతున్నాయి అనుకోండి, అప్పుడు దాన్ని దుర్ముహూర్తంగా నిర్ణయించుంటారు అప్పుడు శాస్త్రకారులు వాళ్ళు. సో ఇప్పుడు ఈ రోజున చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి భారతదేశం వదిలేసి వేరే దేశాలు తీసుకుందాం, పోనీ అమెరికా తీసుకుందాం. అమెరికాలోనే ఏదైనా ఇనాగ్రేషన్ ఉందనుకోండి, ఆ ఇనాగ్రేషను ఫలానా టైంలో చేస్తే బాగుంటుంది అని అనుకుంటారు అని let's say morning 10:30 AM అని పెట్టారు. సో అది జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ ఇనాగ్రేషను అప్పుడు అట్లా జరుగుతుంది, ఇంకోటి ఇంకో అట్లా జరుగుతుంటుంది అనమాట. ఎందుకు 10:30కే పెడతారు వీళ్ళు అనుకుంటే, ఆ సమయంలో ఎవరన్నా పొలిటీషియన్ పిలుస్తారు, ఆయన ఆ టైంలో ఛాయ్ తాగుతూ ఖాళీగా ఉంటాడు, లేకపోతే ఆయనకి పెద్ద వర్క్స్ ఏ ఉండవు ఆ టైంలో అనుకుంటే ఆ టైంలో పెడతారు. నేను 10:30 అని ఒక నంబర్ చెప్పాను, కానీ అది 10:30 కావచ్చు, ఈవినింగ్ 4:30 కావచ్చు. సో ఏదన్నా ముహూర్తము అంటే ఆ సమయంలో చేయొచ్చు పనులు అని చెప్పడం అనమాట. అయితే ఇది ఏమవుతుందంటే కొన్ని కొన్నిసార్లు పెడదోవ పడుతుంది అనమాట. ఇప్పుడు మనకి డాక్టర్ల విషయం వచ్చింది. ఆ డాక్టర్లు ముహూర్తాలు పక్కన పెడేద్దాం. డాక్టర్లు ఇప్పుడు కొంతమంది అవసరం లేకుండా మెడిసిన్ అమ్ముతున్నారు. మెడిసిన్ అంటే అమ్ముతున్నారంటే మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ మెడికల్ రిప్రజెంటేటివ్ వస్తాడు, బాబు ఇది కాస్త నువ్వు అమ్మి పెట్టాలి, నువ్వు ఎట్లన్నా ఇదే చేయాలని డాక్టర్లు అందరినీ పురమాయిస్తాడు. ఇది చాలా మంచి పని అది, కానీ అది దుష్ఫలితాలను చాలా ఇస్తోంది. అప్పుడు ఆ డాక్టరు వేరే మెడిసిన్ మారుద్దామని మారుస్తాడు, అంటే మీ మీద ఎక్స్పెరిమెంట్ చేసేస్తూ ఉంటాడు అనమాట. సో ఇది డాక్టర్ ప్రిపేర్ చేసిన డ్రగ్ కాదు. నేను చెన్నైలో ఒకసారి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాను.
ఆయన అలోపతి డాక్టర్. అయితే ఏదో ఫీవర్ వచ్చిందని వెళ్ళినట్టున్నాను. వెళ్తే ఆయన చూసి నాడి పట్టుకుని చూసి అవి చేసి టెస్ట్ చేసి కాసేపు ఆగి ఏం చేసినాడో ఒక పుస్తకం తెరిచాడు. తెరిచి టీ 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 అని చదువుకుంటూ వెళ్ళాడు. ఇదైతే బాగా నీకు పనికొస్తుందని లోపలికి వెళ్ళి అదేదో ప్రిపేర్ చేసి నాకు ఇచ్చాడు. అంతేకాకుండా కొద్ది ప్రిస్క్రిప్షన్ కూడా రాసి ఇక్కడ కూడా తెచ్చుకున్నాడు. ఏమిటి అంటే ఆయన ప్రిపేర్ చేస్తాడు ఆ మెడిసిన్. అది ఏంటి పుస్తకం చూసి చెప్తున్నాడు ఈ డాక్టర్. ఎప్పుడు మనం అట్లా డాక్టర్ని చూసి ఉండం. ఆయన పెద్ద ఆయన, సో చక్కగా కూర్చొని ఓపిక్గా చూసి పంపించాడు. ఫంటాస్టిక్ థింగ్ ఏంటంటే నాకు తగ్గిపోయింది ఒక రోజులో ఫటాక్. అయితే అది చూసి మా స్నేహితులు కొంతమంది వాళ్ళకు కూడా అట్లా జ్వరాలు వచ్చినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళావంటే సరే తీసుకెళ్ళి అక్కడికి, వాళ్ళకి ఇంత ఫటాక్ తగ్గింది. ఈ దుష్ఫలితాలు ఏం రాలేదు, గమ్మత్తైన విషయం. అంటే ఆయన చాలా నిశితంగా పరిశీలించి ఈ వ్యక్తికి ఇలా ఉంది కాబట్టి ఈ కెమికల్ వాడాలి, ఇది బెస్ట్ అని చెప్పి ఆయన డిసైడ్ చేసి తయారు చేస్తారు. అలా డాక్టర్లు తయారు చేస్తే బాగుంటుంది, కానీ లేదు కదా ఇప్పుడు. అంతేకాదు కొద్దిగా హార్ట్ నొప్పి వచ్చిందంటే నీకు బైపాస్ సర్జరీ చేసేయాలంటారు, గొడవ పెట్టేస్తారు, ప్రాణాలు పోతాయంటారు, చేసేస్తారు. ఆ కోవిడ్ టైంలో నేను ఎవరిదో విన్నాను, 70 లక్షలు పెట్టి అదేదో మెషిన్ పెట్టారట. 70 lakhs, ఏదో ఊపిరి ఆడతలేదో ఏదో మొత్తానికి ఆ మెషిన్ పెట్టి అయినా చచ్చిపోయాడు పాపం మనిషి. 70 లక్షలు అంటే అవసరం ఉన్నా లేకపోయినా ఆ రోజుల్లో దండుకున్నారు పైసలు. మీరు వినే ఉంటారు కదా. సో ఏమవుతుందంటే కొన్ని విపరీతం అవుతాయి. అలానే ముహూర్తాలు కూడా విపరీతమైనవి. అందుకని పెళ్ళిళ్ళు చూడండి అర్ధరాత్రి జరుగుతుంటాయి. మీకు బాగుంటుంది అలా చెప్తారు అన్నమాట. సో దాంతో ఏమవుతుందంటే తప్పదు, మరి పురోహితుడు చెప్పాడు తప్పదు, అప్పుడే ముహూర్తం 12ంటికి, అర్ధరాత్రి 12, 11ంటికి అందరూ పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఇట్లా నిద్రపోతూ ఉంటారు. సో పెళ్ళికి ముందరే భోజనాలు పెట్టేస్తారు. ఇది ఒక గొప్ప విషయం. జనరల్గా పెళ్ళి అయిన తర్వాత భోజనం పెట్టాలి, కానీ పెళ్ళికి ముందరే భోజనాలు పెట్టేస్తారు. ఎందుకంటే ముహూర్తం, ముహూర్త బలం ఈ లొల్లి ఎక్కువగా ఉంటుంది. సో ఇలా కాకుండా ఉండాలి అంటే కనుక మనం అతిగా దేనిని తీసుకోకూడదు. కొన్ని స్టాటిస్టిక్స్ ఉన్నాయి. వర్జ్యం ఇచ్చారు, దుర్ముహూర్తం ఇచ్చారు, ఈ రెండు వదిలేసి మిగతాది ఏదైనా టైంలో చేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా సరే పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశం కానీ పగలు జరగటం ఉత్తమం. ఏమన్నా సరే పగలే చేసుకోవాలి, రాత్రులు చేయకూడదు. అది పద్ధతి కాదు. That's not correct. మీరు రిసెప్షన్స్ అవి సాయంకాలం ఇచ్చుకోవచ్చు, కానీ పగలు ఎప్పుడు కూడా పగలు జరిగినవి చాలా బాగుంటాయి. సో మీకు గుళ్ళల్లో వాటిలో చేసుకోవచ్చు పెళ్ళిళ్ళు, ఆర్భాటాలు లేకుండా చక్కగా చేసుకోవచ్చు. ముహూర్తాలు ఆ టైంలో కూడా దొరుకుతాయి మీకు. లేదు ఈయన నక్షత్రం అమ్మాయి నక్షత్రం ప్రకారం రాత్రి 11:30కే బాగుంది ముహూర్తం అంటే మీరు తెలియదు కాబట్టి మీకు సబ్జెక్ట్ ఓకే అనాల్సి వస్తుంది. ఎలా అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు లేదయ్యా నీకు పల్స్ వీక్గా ఉంది, నువ్వు you require అంటే ఏం చేస్తాడు? లేదని చెప్పి ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకో, ఈ డాక్టర్ ఆ డాక్టర్కి ఫోన్ చేస్తాడు.
సార్ నేను అక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను సార్, వీక్ అన్నాడు, మీరు ఒకసారి చెప్పండి అంటే ఈయన కూడా అది చెప్తాడు, లేదా ఇంకోటి చెప్తాడు, ఇంకోటి చెప్తాడు. సో భయం వస్తుంది, ప్రాణ భయం ఉన్నప్పుడు. అలానే ముహూర్తాల్లో ఇది మంచి ముహూర్తం కాదు ఇలా అవుతుంది అంటే ఏం చేస్తాం చెప్పండి? భోజనానికి ముహూర్తం, భోజనానికి కూడా ముహూర్తాలు ఉన్నాయి కదా. సో ఇలా అంటే ప్రతిదీ అతిగా అయిపోతుంది ఒక మాట. అది అతి మనమే చేస్తాం. ఇప్పుడు పండితుడి దగ్గరికి వెళ్ళాం, బాబు ఇప్పుడు ముహూర్తం చూడవయ్యా నువ్వు కాస్త ఇప్పుడు అంటే ఆయన చూసి ఇలా అని చెప్తే, ఆ రోజుల్లో వద్దండి, ఆ రోజుల్లో మాకు కుదరదండి, వేరే ముహూర్తం పెట్టండి అంటే ఇక అప్పుడు ఇక మీకు ఏం చేయాలో చేసి పెడతాడు. మీకు డబ్బు ఖర్చు ఎక్కువ అవుతుంది, మీరు అనుకున్నది నెరవేరుతుందో లేదో నాకు తెలియదు. సో ఏదన్నా సరే ముహూర్తం అనేది చూసుకోవచ్చు. మరి క్యాలెండర్లో ఇస్తాడు వర్జము, దుర్ముహూర్తం ఇస్తాడు, రెండు కాకుండా ఏ టైం అయినా పర్వాలేదు. ఈ ముహూర్తం మీద ఒక జోక్ ఉంది. ఇప్పుడు ఆయన ఏదో చెప్పాడు ఆ పెద్ద ఆయన అందులో ఆ సినిమా క్లిప్పింగ్లో ఏమనంటే, అంటే ఇంట్లోకి రావాలంటే ముహూర్తం, ఇంటిలోంచి బయటికి వెళ్ళాలంటే ముహూర్తం అని. రావాలంటే ముహూర్తం ఎవరు చూడరు, దూకేస్తారు ఇంట్లోకి. బయటికి వెళ్ళాలంటేనే ఆలోచిస్తారు, ఎందుకంటే బయటకంటే ఇల్లు పదిలం కదా. సో బయటికి వెళ్ళాలన్నప్పుడు అది ఆలోచిస్తారు. ఆలోచించినప్పుడు అది మంచా చెడా అని చూసుకొని వెళ్తారు. సో అది తప్పేం లేదు. నాకు అవకాశం ఉంది, నేను బయటికి వెళ్ళడానికి 10:30 కుదరట్లేదు, దుర్ముహూర్తం వస్తున్న టైంలో నేను 11:30కి వెళ్తే బెటర్ అనుకున్నాను, 11:30కే వెళ్తాను, నా ఇష్టం అది. Yes, I believe that, I go that way, తప్పేం లేదు. మీ పని ఆగిపోతుంది, మరి అది ఎవడో వచ్చి ఎవడో పోతాడు అంటే అలాంటి పెట్టుకోను నేను. దానికి కూడా క్యాలెండర్ చూసుకొని చెప్తాను, ఈ టైంలో రా, ఈ టైంలో రా అని చెప్తాను నేను, అది ఈ టైంలో నేను వస్తాను అని చెప్తాను. అలా మనం తీసుకోవచ్చు, ప్లానింగ్ చేసుకోవచ్చు ఏదైనా సరే. ఇక అవసరం మీద పడిపోతోంది, ఇంక ఇవేం లేదంటే ఇప్పుడు ఎవరికో హార్ట్ అటాక్ వచ్చింది, ప్రాణాల మీదకి వస్తుంది, ముహూర్తం తీసుకొని బయటికి వెళ్ళలేం కదా అప్పుడు. అలాంటి సమయాల్లో పక్కన పడేయమని చెప్పారు ముహూర్తాన్ని. సో దేర్ఫోర్ ఇది ఎప్పుడైతే మనం ఆరోగ్యంగా ఉన్నామో, అన్ని సకల సౌకర్యాలు మనకు కుదురుతాయో ఆ ప్రకారం ముహూర్తం పెట్టుకోవాలి. Yes, that's nothing wrong in that. పెళ్ళిళ్ళు చేసేటప్పుడు జాగ్రత్తగా చూస్తారు, ఎందుకంటే అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి కుదరాలి, అమ్మాయికి ఆ సమయంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, ఇలాంటివన్నీ ఉంటాయి. చూసుకొని ముహూర్తం పెడతారు. సో నక్షత్ర ప్రకారం పెడతారు, తిథి ప్రకారం పెడతారు, వాళ్ళు ఇష్టం అది. కానీ ముహూర్తం అనేది 45 నిమిషాలు. మీరు పెళ్ళిళ్ళలో చూస్తుంటారు, ఆ ముహూర్త గడియలు వచ్చేసి వచ్చేసి రండి అని. ఎందుకంటే 45 నిమిషాలు 48 నిమిషాలు ఉంటుంది. సో వచ్చేసారు, కూర్చోవాలి, తాళి కట్టాలి, పెళ్ళి భజంత్రీలు, నానా గొడవ హంగామా ఉంటుంది. అది అలా లేకపోతే మజా రాదు. సో ముహూర్త మజా ఒకటి ఉంటుంది అనమాట. అది మీరు పాటించి చూడండి, చాలా బాగుంటుంది. ఈ ముహూర్తంలో ఇప్పుడే నేను బయటకు వెళ్తా, లేదా వెళ్ళను, అదొక మజా. చాదస్తం అనుకుంటారు, అనుకోనివ్వండి, అదొక మజా. సో చాదస్తం కూడా ఒక మాట మజా ఇస్తుంది అనమాట. ఎవరిని ఇబ్బంది పెట్టినంత కాలం మీకేం ప్రాబ్లం. మీరు ఎవరిని ఫాలో కమ్మని చెప్పక్కర్లే, కానీ మీరు ఫాలో అయ్యి చూడండి. ఈ టైంలో దుర్ముహూర్తం ఉంది, క్యాలెండర్ చూసుకోండి. ఈ టైంలో వర్జ్యం ఉంది, ఈ రెండు వదిలేస్తా, వదిలేసి మిగతా టైంలో నేను పనులు చేసుకుంటా, that's it.
అని ట్రై చేయొచ్చు. అంటే మీరు ముందరే చూసి పెట్టుకోవాలి. అయితే గమ్మత్తైన విశేషం ఏంటంటే ప్రతి బుధవారానికి అదే ఉంటుంది, ప్రతి గురువారానికి అదే ఉంటుంది. సో చూసుకోండి ఒకసారి, చూసుకొని బైహార్ట్ చేసేసిన అనుకోండి మీకు బుర్రలో ఉండిపోతుంది. సో మీరు ఈ టైంలో చేయొద్దు, ఈ రోజు మంగళవారం అయితే ఈ టైంలో దుర్ముహూర్తం ఉంది, ఇప్పుడు చేయొద్దు, అప్పుడు చేద్దాం, తర్వాత చేద్దాం. వర్జ్యం ఇప్పుడు వస్తుంది, సో ఇది చేయొద్దు, ఇలా ఉంటుందన్నమాట. సో వర్జ్యము దుర్ముహూర్తము వదిలేసేసి మిగతాదంతా సుముహూర్తం. అంత రోజుకు 2 గంటలు వదిలేసేసి మిగతావన్నీ చేసుకోమన్నప్పుడు ఓ పెద్ద దాని గురించి చిందులు వేయక్కర్లేదు. ఇప్పుడు పిల్లవాడిని కనడానికి కూడా ముహూర్తం చూసుకున్నాము అంటే అది నా చేతుల్లో లేని విషయం. సో వాళ్ళ పిచ్చి, కానీ అది అంత పిచ్చి ఉండకూడదు. నీ వరకు వచ్చినప్పుడు, నీ సొంత విషయం అయినప్పుడు, అంటే నీ సొంత విషయం అంటే నీ పెళ్ళాం విషయం సొంత విషయం అవ్వకూడదు. ఎందుకంటే ఆవిడకి ఎన్ని నొప్పులు వస్తాయో, అలానే ఆవిడ అనుకుందనుకో నాకు ఇట్లనే కావాలి, నాకు మంచి ముహూర్తంలో కనాలి, ఆమె ఓపిక పడుతుందంటే మీరేం చేస్తారు? ఓపిక పట్టమని. సో ఇలాంటివన్నీ చేసుకోవాలి. అది సాకేత్. సో ముహూర్త బలము అన్నది ఉంది, ఖచ్చితంగా మనం నమ్మాలి దాన్ని. కాకపోతే రోజుకు 2-3 గంటలు వదిలేసేసి మిగతావి చేసుకోమని పెద్దవాళ్ళు చెప్పారు. వాళ్ళు అన్ని స్టాటిస్టిక్స్ చేసి చేసుకొని పెట్టారు. పెట్టిన దానిలో వాళ్ళకి ఎంత పర్సంటేజ్ వస్తే అదనమాట. సో మీకు తెలుసు కదా ఈరోజు ప్రతిదీ స్టాటిస్టిక్సే. మీరు కావాలంటే వర్షం పడుతుందో లేదో స్టాటిస్టిక్స్ ఇస్తాడు. వర్షం 20% ఛాన్స్ అంటాడు. 20% ఛాన్స్ ఏంటి? పడితే వర్షం పడాలి లేదా పడకూడదు. 20% ఛాన్స్ ఏంటి? మీరు చూడండి కావాలంటే వెదర్ ఛానల్కి వెళ్ళి మీరు వెదర్లో చూసుకోండి. సపోజ్ హైదరాబాద్లో ఉన్నారు అనుకోండి, హైదరాబాద్లో వెదర్ చూడండి, చూస్తే 20% chance, 0% chance, 30% chance, 50% chance, అంటే ఛాన్స్ పెరుగుతున్న కొద్దీ ఎక్కువ ఛాన్స్ ఉందని చెప్తున్నాడు. కానీ పడుతుందో లేదో చెప్పడు. విశేషం అది. ఎందుకంటే ఖచ్చితంగా చెప్పలేము. కొన్ని వెదర్ని ఎట్లయితే చెప్పలేమో మన కర్మలు ఏమున్నాయో తెలియనప్పుడు ముందరకు చెప్పలేము. కనీసం ఈ ముహూర్తాన్ని ఫాలో అవుదాం. పెద్దవాళ్ళు ఎందుకు పెట్టారో, మహర్షులు ఎందుకు పెట్టారో ఆలోచిద్దాం. చూసి దాన్ని చక్కగా మీరు దాన్ని ఫాలో అవ్వచ్చు, తప్పేం లేదు. నా విషయంలో అయితే నేను ఫాలో అవ్వాలనే చెప్తాను, ఎందుకంటే మజా ఉంటుంది దానిలో. అది you have to understand. మీరు ఒక డిసిప్లిన్ వ్యక్తి అవుతారు అనమాట. ఎందుకంటే అమ్మో ఈ టైంలో చేసేయాలి, అమ్మో ఆ టైం వచ్చేస్తుంది ఈ ముందరే చేసేయాలి, ఇలా మీరు పని కట్టుకొని చేస్తారనమాట. ఫర్ ష్యూర్ స్వార్థం ఉన్నవాడికే ఆ సమయాల్లో చేసేయాలనుకుంటాడు. స్వార్థం నిస్వార్థంగా చేస్తున్న పనులు మీ గురించి మీరు చేసుకుంటున్నప్పుడు ప్లానింగ్ బ్రహ్మాండంగా ఉంటుంది. ముహూర్తాలు పెట్టుకొని చూడండి మీరు, ప్లానింగ్ వండర్ఫుల్గా ఉంటుంది. సో సుబ్రహ్మణ్యం, మీ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చింది అనుకుంటాను. So don't worry about it. ముహూర్తం is good, you can go ahead. ఓకేనా? ఉంటానండి. ఓ.